అరగంట దేవునితో ఈ భాగములో ప్రతిసారి మనము వాక్యములో ఉండే కొన్ని సత్యములను పరిశీలిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మనము ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గురించి చూడబోతున్నాం. మనము ప్రభు యొక్క వాక్యానికి నేరుగా వెళదాం. ఈరోజు మనమేం చూడబోతున్నామని అడిగినట్లయితే, ఆదికాండము పుస్తకము ఇరవై ఒకటవ అధ్యాయం నుండి వరుసగా ఈ ఆదికాండం పుస్తకంలోనే అనేక క్యారెక్టర్స్ని మనం చూస్తూ ఉన్నాం. నోవా నుండి ప్రారంభించాం. ఇప్పుడు మనము చివరిగా ఇస్సాకు రిబ్కాని గురించి చూశాం. ఇప్పుడు ప్రత్యేకించి ఇప్పుడు ముఖ్యమైన నెగటివ్ క్యారెక్టర్ చూడబోతున్నాం. ఎవరి గురించి అని అడిగినట్లయితే ఇష్మాయేలును గురించి చూడబోతున్నాం. ఈ ఇష్మాయేలు మనందరి మట్టుకైతే ఒక వేరు చేయబడినవాడు, లేకపోతే అతడు దుష్టుడైన మనుషుడు, ఇందులో ఎటువంటి భేదాభిప్రాయము లేదు. కాని ఇష్మాయేలును గూర్చి కొన్ని కార్యములు బైబిల్ ఎంతో వ్యత్యాసంగా మనకు తెలియజేస్తూ ఉంది. ఇరవై ఒకటవ అధ్యాయంలో ఈ ఇష్మాయేలును గూర్చి వాక్యం చెప్తుంది. పదిహేడవ అధ్యాయంలో దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను అని ఉంటది. తరువాత ఇరవయ్యవ వచనములో దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను అని ఉంటది. ఇష్మాయేలును గూర్చి దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. రెండవది దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. ఈ ఇష్మాయేలు ఎవరు? దుష్టమనుషుడు, అందులో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. అయితే ఈ ఇష్మాయేలు గర్భములో పిండముగా ఉన్నప్పటి నుండి ఒక ఉపద్రవాన్ని ఎదుర్కొంటూనే ఉంది తన తల్లి అయిన హాగరు. హాగరు ఆమె యొక్క సమస్యలేంటి? అది శారా హాగరుకు మధ్య సమస్య. ఈ ఇష్మాయేలు సమస్య ఏంటి? అది ఇస్సాకుకు ఇష్మాయేలుకు మధ్య ఉన్న సమస్య. ఇష్మాయేలు ఇస్సాకును పరిహసించినట్టుగా మనం చదువుకుంటాం. బైబిల్లో దేవునికి ఇష్టము కాని విషయాలలో ఒకటి పరిహాసం. ఇష్మాయేలు హాగరు ఆ బంధాన్ని మీరు చూసినట్లయితే ఆ పిల్లవాడు గర్భములో ఉన్నప్పుడే హాగరు ఆ వేధింపు తట్టుకోలేక పరిగెత్తుతుంది. ఈ హాగరు పారిపోయిన తర్వాత దేవుడు చెప్తున్నాడు, తిరిగి వెళ్ళి నీవు యజమానురాల దగ్గర ఉండు అని అంటున్నాడు. కొన్ని సమయాల్లో ఇటువంటి కార్యాలు కొన్ని జరుగుతుంటాయి. ఇది ఇస్సాకు జీవితంలో జరిగింది చూశాం. కరువు వచ్చినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఈ దేశములో నీవు నివసించుము. పలు సమయాలు మనం శ్రమ అనుభవించేప్పుడు వెంటనే దానిలో నుండి ఒక విడుదలను ఎదురుచూస్తున్నాం. ఇమ్మీడియట్గా వెంటనే దానిలో నుండి రిమూవ్ అవ్వాలని అనుకుంటున్నాం. ఒక పీస్ఫుల్ అయిన స్థలానికి వెళ్లి చేరాలనుకుంటాం. ఏలియా సమస్య వచ్చిన వెంటనే అతడు అక్కడి నుండి బయలుదేరి ఐగుప్తులో ఉండే హోరేబుకు పారిపోతాడు. వెంటనే అక్కడి నుండి వేరు కావాలి. అయితే దేవుడు చెప్తున్నాడు, లేదు, తిరిగి అక్కడికే వెళ్ళు. ఏలియాతో అదే దేవుడు చెప్తున్నాడు, తిరిగి దమస్కు నుండి అరణ్యానికి వెళ్ళు. అదే కార్యాన్ని దేవుడు ఇస్సాకుతో చెప్తున్నాడు, ఇక్కడే నివసించు. ఉపద్రవం వచ్చినప్పుడు, వేదన కలిగినప్పుడు మనమనుకునేది ఆ వేదన నుండి పారిపోవాలని చెప్పి. అయితే దేవుడు అనుకునేది ఆ వేదన మధ్యలో నువ్వు అధిగమించాలని.
జీవితంలో ఉపద్రవం కలగడం ఎంతో సహజం. ఎవరికినీ సమస్య లేకుండా లేదు. ఈరోజు అనేకులు చెప్పే ఉపదేశాలలో ఒకటి, నీకు వేదనుండదు, సమస్య కలగదని చెప్తున్నారు. నేను చెప్తున్నా, దేవుడు సమస్యల నడుమ ఆయన విడుదల కలుగుజేసేవాడిగా ఉన్నాడు. సమస్య ఉండదనేదే కాదు, బైబిల్లో ఎడారి అనుభవం ఉండనే ఉండదని చెప్పలేం. ఈ హాగరు అరణ్యం వైపుగా వెళ్తుంది. ఈ ఎడారిలోకి వెళ్లిన వారి లిస్టు తీస్తే పరిశుద్ధులు అనేకులు కూడా వెళ్ళి ఉండడం మీరు చూసి ఉంటారు. అబ్రహాం వెళ్ళుంటాడు, ఇస్సాకు వెళ్ళుంటాడు, యాకోబు వెళ్ళుంటాడు, తర్వాత యేసుక్రీస్తు, బాప్తిస్మకుడు యోహాన్, పౌలు వరకు అందరూ కూడా ఎడారికి వెళ్ళినవారే. కాని అటువంటి ఎడారికే ఈ హాగరు వస్తుంది. అది ఎటువంటి ఎడారి? ఏలియా వెళ్ళినా అదే ఎడారి, బెయేర్షెబా ఎడారి. ఆ ఎడారికే హాగరు వెళుతుంది. ఆ స్థలములో ఉపద్రవములో ఒక తల్లిగా వేదన అనుభవిస్తుంది. నేనెంతోమందిని చూశాను. కొంతమంది జీవితాల్లో వారికి కలిగిన సంభవాలను విని ఉన్నాను. విన్న వెంటనే హృదయంలో బాధ కలుగుతుంది. కడుపులో బిడ్డనుంచుకుని అందరిచేత వేరు చేయబడి జీవించే మార్గము లేక ఇక ఏం చేయగలం? కొంతమందిని నమ్మి వారి జీవితంలో మోసపోయిన ఎంతమంది స్త్రీలను చూశాం. నమ్మి వచ్చి చేయి వదిలిన తర్వాత కడుపులో బిడ్డతో కూడా ఇక జీవించచ్చా లేదా చనిపోవాలని తీర్మానం తీసుకునేవారు ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారితో నేను చెప్తున్నాను, మీరు చనిపోవడానికి దేవుడు మిమ్మల్ని నియమించలేదు. ఒకవేళ జీవితంలో పట్టాలు తప్పడం సహజం. మీరు తప్పు చేసుండొచ్చు. ఒకవేళ మీరు తప్పైన మార్గంలో వెళ్ళుండొచ్చు. అందువల్ల ఎన్నో పరిణామాలు ఎదుర్కొనుండొచ్చు. వేదన కలిగి ఉండొచ్చు. అందరూ చేయి విడిచి ఉండొచ్చు. జీవితమే బరువై ఉండొచ్చు. ఇక జీవించే మార్గము లేదు, అంతమొందించుకునే స్థాయికి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఒకవేళ ఆత్మహత్యకు ప్రయత్నం చేసి ఉండొచ్చు. దేవుడు చెప్తున్నాడు, వద్దు, నువ్వు తిరిగిరా, నీవు జీవించే మార్గముంది, నువ్వు జీవించాలని ఇష్టపడుతున్నాడు. నిన్ను గొప్ప జనముగా మార్చాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నాకొక తల్లిగారు తెలుసు. తన రెండున్నర సంవత్సరాల బిడ్డను చేతపట్టుకుని ఇక జీవించే దారి లేదని భర్త చేయి విడిచాడు, అందరూ చేయి విడిచారు, ఇక లోకములో ఎందుకు జీవించాలని చెప్పి రైల్వే ట్రాకులో బిడ్డతో నిలిచింది. నుంచున్న సమయంలో ట్రైన్ రావడానికి ఇంకా కొద్ది క్షణాలుండగా ఆ సమయంలో దేవుడు ఆ బిడ్డ మూలముగా ఆ రెండు సంవత్సరాల బిడ్డ ద్వారా ఆ తల్లితో మాట్లాడాడు. ఆ బిడ్డ ఏడుస్తూ చెప్పిందట, అమ్మా నాకు భయంగా ఉంది, ఇక్కడ నుంచోవద్దు, వెళదాం వెళదామని చెప్పిందట. అప్పుడు ఆ తల్లి తీర్మానం తీసుకుంది, నా కొరకు జీవిస్తానో లేదో ఈ బిడ్డ కొరకు జీవించాలని అనుకుంది. హాగరు యొక్క పరిస్థితి అదే. నేనొకవేళ ఈ యజమానురాలి వేధింపు తట్టుకోలేక చనిపోవుటకు పారిపోయుండొచ్చు. నేనొకవేళ చనిపోవాలనుకునుండొచ్చు. అయితే నా కడుపులో ఒక బిడ్డ ఉంది, అది గొప్ప జనముగా చేయవలసి ఉంది. ఆ బిడ్డ అబ్రహాము యొక్క బిడ్డ. ఒకవేళ నన్ను నేను ముగించుకోవచ్చు, అదైతే అబ్రహాము సంతతి. నీలో ఉన్న బిడ్డ రేపేమవుతుందో మనకు తెలియదు. చూడండి, దేవుని ఆశీర్వాదం తన పట్ల ఏమై ఉంటుందో తెలీదు. ఈనాటి ఉపద్రవంలో ఆ బిడ్డ వద్దని తీర్మానం చేయొచ్చు. అయితే ఆ బిడ్డ రేపు ఏ స్థాయిలో ఉంటాడో మనకు తెలీదు. అయితే దేవుడు హాగరుతో చెప్తున్నాడు, నీవు తిరిగిపో. ఎందుకు? నీ మీద కాదు, నీ పిల్లవాడు ఇష్మాయేలు మీద గొప్ప ప్లాన్ దేవునికుంది. నీవీనాడు పడుతున్న పాట్లు రేపు నీ బిడ్డ గొప్ప జనమవుతుంది. ఈరోజు నీవు పడుతున్న వేదన రేపు నీ జీవితం సంపన్నమవుతుంది. ఇదే ఇష్మాయేలును బట్టి మరలా ఇరవై ఒకటవ అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు, ఇక నీవు బయలుదేరి వెళ్ళు. అబ్రహాముతో చెప్తున్నాడు, హాగరును పంపివేయుము. చూడటానికి కొంత కష్టంగానే ఉంటది. కొన్ని సమయాలలో నువ్వు వెళుతున్నప్పుడు దేవుడు నిన్ను పంపి ఉండడు. ఇప్పుడు చెప్తున్నాడు, నువ్వు బయలుదేరి వెళ్ళు.
నిన్నెందుకు బయలుదేరి వెళ్ళమంటున్నాడు తెలుసా? ఇక నీవు అక్కడ ఉంటే నువ్వు గొప్ప జాతిగా మారలేవు. నిన్ను గొప్ప జనముగా చేయడం దేవుని యొక్క చిత్తం. పదిహేడవ అధ్యాయములో అబ్రహాముతో చెప్పాడు, అతనిని ఆశీర్వదించెదను, అతన్ని గొప్ప జనముగా చేసేదను, అతని సంతానము నుండి పన్నెండు మంది రాజులు వస్తారని దేవుడు చెప్పాడు. దాని పరిణామం ఇరవై ఒకటో అధ్యాయంలో దేవుడు హాగరుతో చెప్తున్నాడు, నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో చెప్పాడు. ఆ అధ్యాయంలో నాకిష్టమైన వాక్యం ఏంటంటే, దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అనేకులు అనుకుంటున్నారు, ఇంతకుముందు పదహారవ అధ్యాయంలో ఆమె పారిపోయినప్పుడు నీటి బుగ్గను కనుగొంది, బేర్ లహాయిరోయి అని పేరు పెట్టింది. అదే నీటి బుగ్గను ఇరవై ఒకటో అధ్యాయంలో చూసినట్టుగా చెప్తున్నారు. కాదు, పదహారవ అధ్యాయంలో వచ్చినప్పుడు ఇష్మాయేలుకి ఆశీర్వాదము లేదు. అబ్రహాం ఇంకా ప్రార్థించలేదు, దేవుడింకా అతనికి వాగ్దానం అనుగ్రహించలేదు. అయితే ఇరవై ఒకటో అధ్యాయంలో ఇష్మాయేలు వచ్చినప్పుడు అతను వాగ్దానముతో కూడా వచ్చాడు. అబ్రహాము నుండి వాగ్దానమును పొందుకుని వచ్చాడు. దేవుడు అబ్రహామునకు వాగ్దానమిచ్చాడు, ఇతన్ని గొప్ప జనముగా చేసి ఆశీర్వదిస్తాను. ఇప్పుడు ఇష్మాయేలు రావడానికి పదహారులో రావడానికి హాగరు గర్భము నుండి వచ్చినందుకు డిఫరెన్స్ ఉంది. హాగరిప్పుడు పారిపోయి రావడానికి ఇరవై ఒకటిలో వచ్చినందుకు డిఫరెన్స్ ఉంది. అందువల్ల నేను ఎప్పుడు చెప్తాను, ఒకవేళ మీరు ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించకముందు సంధించిన ఉపద్రవానికి యేసుక్రీస్తును అంగీకరించిన తర్వాత సంధించిన ఉపద్రవానికి వ్యత్యాసముంది. మీరు రెండు ఒకటిగా కన్ఫ్యూజ్ చేసుకోకూడదు. కొందరు చెప్తున్నారు, నేను పుట్టిన దినము నుండి కష్టాన్ని చూస్తూనే ఉన్నాను, యేసును అంగీకరించి నాకెటువంటి స్థితి మారలేదు. లేదు, నువ్వు యేసుక్రీస్తును అంగీకరించడానికి ముందున్నటువంటి ఉపద్రవానికి యేసుక్రీస్తును అంగీకరించిన తర్వాత ఉన్న ఉపద్రవానికి డిఫరెన్స్ ఉంది. ఏంటి కారణమో తెలుసా? యేసుక్రీస్తును అంగీకరించడానికి ముందుగా నీకు వాగ్దానము లేదు, వాక్యము లేదు, పరిశుద్ధాత్ముడు లేడు. ఆయన ఎక్కడ ఉన్నాడో నీకు తెలీదు, కాని ఆయన నడిపిస్తూ ఉన్నాడు, నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఏం చేయాలో నీకు తెలీదు. కొన్నిసార్లు నీ జీవితాన్ని అంతమొందించుకోవాలనే స్థితికి నీవు వచ్చి ఉంటావు. అదే హాగరు చేస్తుంది పదహారులో. అయితే ఇరవై ఒకటో అధ్యాయానికి వచ్చినప్పుడు హాగరు చావలేదు. హాగరేం చెప్తుందో తెలుసా? పిల్లవాని యొక్క చావును నేను చూడలేను. పొద క్రింద చిన్నవానిని పెట్టి దేవునికి మొరపెడుతుంది. ఇప్పుడు నీ పిల్లవాని మీద వాగ్దానముంది, నీ సంతతి మీద వాగ్దానముంది. దేవుడు నిన్ను పిలుచుకుని వచ్చాడే, వేరు చేశాడే, ఎందుకు? ఈ ఉపద్రవంలో చావడానికా? నేనెప్పుడు చెప్తాను, దేవుడు నిన్ను పిలుచుకొని చేయిపట్టి నడిపిస్తున్నాడని చెప్పినట్లయితే ఆయన నువ్వు చనిపోవాలని నిన్ను పట్టుకుని రాలేదు. నిన్ను పిలిచిన దేవుడు సత్యవంతుడు. ఆయన ఎడారిలో హతమార్చేవాడు కాదు, ఆయన ఎడారిలో జీవింపజేసేవాడు. ఇంతవరకు యేసుని నమ్మక ఎడారిలో చనిపోయిన వారున్నారేగాని యేసుని నమ్ముకుని ఎడారిలో చనిపోయిన వారు ఒక్కరు కూడా లేరు. మీరెక్కడైనా ఆదికాండము నుండి కూడా చూడండి, చివరి వరకు బైబిల్లో చూడండి, యేసుని నమ్ముకుని ఎడారిలో చనిపోయిన వారు ఎవరు కూడా లేరు.
ఎలాగైనా కాపాడతాడు. నిన్ను కూడా అదే దేవుడు ఈరోజు కాపాడతాడు. నీ పిల్లవాని చేతిని పట్టుకుని నడువుము. దేవుడు హాగరుతో చెప్తున్నాడు, పిల్లవాని చేతిని పట్టుకుని నడువుము. ఏ ఆ రోజు అతనికి అతనికి పదమూడు సంవత్సరాలయ్యింది. ఇప్పుడు తను ఎంతో పెద్దవాడయ్యాడు. అటు ఇస్సాకు పుట్టాడు, ఇప్పుడెంతో పెద్దవానిగా మారాడు. ధైర్యంగా వెళ్ళు. కడుపులో పిల్లవాడు ఉండిన కాలములోనే నిన్ను కాపాడానే. ఇప్పుడు పిల్లవాడు నడిచి నీతో కూడా వచ్చే స్థితిలో ఉన్నాడే. ఈరోజు నిన్ను కాపాడనా? పలు సమయాలలో మనకి మన భవిష్యత్తును గూర్చిన ఒక భయంకరమైన ఒక భయం కలుగుతుంది. విశ్వాసం సన్నగిలుతుంది. ఏ విధంగా ముగియునని సమస్య కలుగుతుంది. ఒకసారి నేను ఈ సేవా మార్గములోకొచ్చినప్పుడు ఆరంభకాలంలో ఉపద్రవం ఎదుర్కొంటూ ముందుకెళ్తూ ఉండాను. ఉపద్రవం అంటే కొట్టబడటం అనేది కాదు, ఆర్థికంగా నేనెంతో కష్టపడుతున్న సమయం. అలా ఎదుర్కొంటున్న కాలములో ఎవరి దగ్గర అడగడానికి మనసు రాలేదు. ఒకరోజు ఒక ప్రక్కగా నిలిచి ఉండి ఆ వీధినే చూస్తూ ఉన్నాను. హృదయంలో అనుకుంటున్నాను, ప్రభువా, నా జీవితం ఇలాగే ఉంటుందా? నేనింకేం చేయబోతాను? తరువాత దీని తర్వాత నా ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎదురుగా ఒక చేతిబండి నెట్టుకుంటూ అందులో చూసినట్లయితే ఒక యాభై అరవై కట్టలు ఆకుకూరలు పెట్టుకున్నాడు. అన్నీ కూడా చూస్తే ఒక యాభై కట్టలు ఉంటాయి. ఆ యాభై కట్టలను తోసుకుంటూ వస్తూ ఉన్నారు. తోసుకుని వస్తున్నప్పుడు దానిని దేవుడు అలాగే చూడనిచ్చాడు. అప్పుడు పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడాడు. అందులో యాభై కట్టల ఆకుకూర ఉంటుంది. ఒక కట్ట దాదాపు నాలుగైదు రూపాయలుంటది. ఎంత చూసినా రెండు వందల నుండి రెండు వందల యాభై రూపాయల వరకు ఆకుకూరలుంటాయి. ఇది రెండు వందల రెండు వందల యాభై రూపాయలు చేస్తేనే ఆ రోజు వారికి భోజనం. అది అమ్మిన తర్వాతనే వారి ఇంటికి బియ్యం కొనుక్కుని వెళ్తారు. ప్రతిరోజు వారికి రెగ్యులర్ కస్టమర్స్ అంటూ ఉండరు. ఈరోజు కొన్నవారు రేపు అది కొనుక్కోరు, ఎందుకంటే ప్రతిరోజు అదే చెయ్యరు. అలా చేస్తే కొంతమందే చేసేవారు. అప్పుడు వీరు ప్రతిరోజూ క్రొత్తవారి కోసం ఎదురు చూడాలి. ఎవరు కొంటారో ఎవరు కొనరో తెలియదు. మే నెలలో ఊరికెళ్ళిపోతే వీరి దగ్గర కొనే మనుషులు ఉండరు. ఇలాగా ఆ నెట్టుడు బండి ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. దేవుడు చెప్పాడు, ఆ ఒక రెండు వందల యాభై నమ్ముకున్న వ్యక్తే ఆ బండిని నమ్మకముతో తోసుకొచ్చాడే. అతనే ఈరోజు మరొక పూట భోజనానికే ఇందులో నమ్మిక ఉంచితే, నీ చేతిని పట్టుకుని నడిపించినది నేను కదా, నిన్ను పిలిచినది నేను కదా, నీకు వాగ్దానము చేసినది నేను కదా, నన్ను నీవు కలిగి ఉన్నావు గదా. అలా అవిశ్వాసముతో నీవు ఎలాగున్నావు? అతనికున్న విశ్వాసము కూడా నీకు లేదే. ఇదే వాస్తవం. మన క్రింద లక్ష మంది ఉన్నారు. వారిలో దేవుని ఎరుగని వారు ఎంతోమంది ఉన్నారు. వారికి నమ్మకము వారి ప్రోడక్ట్ మీద ఉంటది. అయితే భవిష్యత్తు ఉండదు. అయితే ఎంత నమ్మకమో చూడండి. ట్రైన్లో వెళ్ళి చూడండి, కళ్ళు లేని వారు ఎంతమంది తమ యొక్క ఆ వస్తువులను పెట్టుకుని వ్యాపారం చేస్తున్నారు. వారి నమ్మకమేంటి? వారు గొప్ప ఐశ్వర్యవంతులై వారు బీఎండబ్ల్యూ కారులో వెళ్లాలని ఆశపడుతున్నారా? లేదు. మరొక పూట ఆహారానికై వారు సేల్స్ చేస్తూ ఉన్నారు. వారికే ఒక విశ్వాసముంది.
ఎందుకు మీకు ఆ విశ్వాసం లేకుండా పోతుంది? ఇంతటితో చనిపోతాను, ఇంతటితో ముగించుకుంటాను, ఇకపై నేను జీవించేది లేదు, చాలు ప్రభువా, నేను చనిపోతాను. ఎందుకు నోటిలో అటువంటి మాటలొస్తున్నాయి? దేవుడు నీతో చెప్తున్నాడు, పిల్లవాని చేయి పట్టుకుని నడువుము, ధైర్యంగా వెళ్ళు. నీకు వాగ్దానము చేసిన వాడు నమ్మకమైనవాడు. ఆయన ఒకరోజు కూడా చెయ్యి విడువని దేవుడు. పిలిచినవాడు అబద్ధమాడనివాడు. ఆయన పిలిచాడంటే విశ్వాసం కొనసాగించినవాడు ముగించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. దేవుడు చెప్తున్నాడు, నీ పిల్లవాని కేకను నేను విన్నాను. యోచించండి, ఆ పిల్లవాడు మరణ తరువాయిలో ఎలా కేకవేసుంటాడో. నీళ్లు లేకుండా. తాను యవనస్తుడు, చిన్న పిల్లవాడు కాదు. ఎందుకంటే ఇస్సాకు పుట్టినప్పుడే అతనికి పదమూడు సంవత్సరాలు. అటు తర్వాతే తను ఇస్సాకును పరిహసించినట్టుగా చూస్తున్నాం. పరిహసించిన తర్వాతే వెలివేస్తున్నారు. ఎలాగైనా టీనేజీలో ఉన్న అబ్బాయి, ఒక టీనేజీలో ఉన్న యువకుడు ఆ మరణించే తరువాయిలో ఒక పొద ఉండే స్థలములో క్రింద పడుకునున్నాడు. పిల్లవాని కేకను దేవుడు విన్నాడు. దాని అర్థమేంటి? ఆ పిల్లవాడు ఎలాగా కేక వేసి ఉంటాడు? ప్రభువా, నాకు దాహంగా ఉంది, నీళ్ళివ్వమని ఉంటాడా? ఆ స్థితిలో నీళ్లు లేక పడి ఉన్నవాడు మూలుగుతూ ఉండి ఉండాలి. అతను సౌండుగా అరుచుకుంటూ ఉండినవాడు కాదు. హల్లెలూయా అని కేకలు వేసి ఉండేవాడు కాదు. బిగ్గరగా ఏడ్చి ఉండేవాడు కాదు హాగర్లాగా. అతని చివరిగా జీవచ్ఛవముగా నీళ్లు లేక పోరాడుతూ ఎలా పడిపోయి ఉంటాడు? మూలుగుతూ ఉండుండేవాడు. హాగరు ఏడుస్తూ నిశ్చేష్టురాలైంది. పిల్లవాని కేకలు, నేను పిల్లవాడు చనిపోవడం చూడలేనంటుంది. అలా చెప్పేటువంటి హాగరు యొక్క కేక కాదు, మూలుగుతూ ఉన్న చిన్నవాని యొక్క మొరను దేవుడు విన్నాడు. నీ పడకలో నువ్వు మూలుగుతూ ఉన్నావు గదా, రాత్రి ఎవరికి తెలియకుండా ఒక ఏడుపును ఏడుస్తూ ఉన్నావు గదా, ఇక మీదట అంతే, నేను చనిపోతాను, ఇక ఏం చేయలేను, ఇక లాస్ట్ మినిట్లో ఉన్నాను. నేను చెప్తున్నాను, నీ యొక్క మూలుగు శబ్దమును దేవుడు వినియున్నాడు. ఒకవేళ నీ ప్రక్కన పడుకున్నటువంటి భర్త నీ శబ్దాన్ని వినకపోయుండొచ్చు. నీ ప్రక్కన ఉన్నటువంటి నీ తల్లిదండ్రులు, నీ ప్రక్కన ఉన్నటువంటి నీ యొక్క భార్య, పిల్లలు నీ శబ్దాన్ని వినకపోయుండొచ్చు. వారికి నువ్వు పడే శ్రమలు తెలియకపోయుండొచ్చు. నువ్వు పడుతున్నటువంటి పాట్లు కష్టాన్ని హృదయంలో పెట్టుకుని ఎందుకు నీకు వ్యాధి కలిగి ఉండొచ్చు. ఎందుకు ఆ కష్టము తెలియకుండా ఇంట్లో ఉన్నవారు ఎంతో నిన్ను దుఃఖపరిచి ఉండొచ్చు, వేదన కలిగించి ఉండొచ్చు. దేవుడు చెప్తున్నాడు, నీ మూలుగులను నేను ఆలకిస్తున్నాను. నీ పడకలో ఉండి ఏడుస్తున్న శబ్దాన్ని ఎవరికి తెలియకుండా రాత్రిపూటలో ఆ సమయంలో లేచి నీవు మొరపెడుతున్నా, భయపడుతూ దేవుని దగ్గర చెప్తున్న మాట, అయ్యో ఇక ఏమవుతుందో, ఏం చేస్తానో, నీకైనదంతా కూడా ముందుగానే తయారుగా ఉంది. ఆ స్థలములో ఒక ఊట నీ కొరకు ఉంది. ఒకే ఒక సమస్య ఏంటో తెలుసా? ఆ ఊట ఆమె కంటికి తెలియలేదు, అంతే. ఆదికాండము ఇరవై ఒకటి పంతొమ్మిదిలో, మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి కళ్ళు తెరిచి చూస్తేనే తెలుస్తుంది అక్కడొక ఊట ఉందని. దేవుడు నీకైన ఆశీర్వాదాన్ని ఈరోజు రెడీ చేయలేదు. నిన్ను ఎప్పుడు పిలిచాడో అప్పుడే రెడీ చేశాడు. నీ చేతిని దేవుడు ఎప్పుడు పట్టుకున్నాడో, ఎప్పుడైతే ఆయన వాక్యానికి లోబడి ఆయన మాటను విని ఆయనకు అప్పచెప్పుకొని నీ మొదటి అడుగును తీసి పెట్టావో ఆనాడే నీకు ఒక ఊట తయారుగా ఉండింది. ఆ ఊటను నీ నేత్రములు ఇంకా చూడలేదు. అదే సమస్య. ఇంకా మనం అది చూడకుండా ఉన్నాం. పలు సమయాలలో దేవుడు మనకు నియమించిన ఆశీర్వాదములు కంటికి తెలియదండి. మనల్ని చుట్టే ఉంటది, మన చుట్టూతూనే ఉంటది. ఒక కార్యాన్ని దేవుడు నాకు తెలియజేశాడు. దేవుడు ఇశ్రాయేలీయులను అరణ్య మార్గమున నడిపించాడు. వారిని రప్పించి ఆ స్థలములో మోషేతో చెప్తున్నాడు, కొండపైన ఒక మ్యాప్ చూపిస్తాను, మాదిరి చూపిస్తాను, అదేలాంటిది క్రింద కట్టు. ఏం చేయాలి? ప్రత్యక్షపు గుడారం కట్టాలి. అది ఏ విధంగా కట్టాలి? ఒక్కొక్కటి ఒక్కొక్క రాయి. అంటే యాజకుని శరీరం మీద రాళ్లు పన్నెండు విధములైన రాళ్లు. అతని డ్రెస్సు ఈ కలర్లో ఉండాలి, తెర ఈ రంగులో ఉండాలి, దాని యొక్క బలిపీఠం ఇత్తడి రేకులతో పొదిగించాలి, అదేలాగున లోపల ఉండేటువంటిది బలిపీఠము తుమ్మకర్రతో చెయ్యాలి, దానిపైన బంగారుతో కప్పాలి. ఇలా ఒక్కొక్కటి కూడా చెప్పబడుతూ ఆ ఆ యొక్క ఆ కలర్ డ్రెస్సు, వైడూర్యం అన్నీ ఉన్నాయి. కొంచెం ఆలోచించండి, ఇంతటినీ ఏ అరణ్యములోనికి వెళ్ళి కొనగలరు మీరు? అరణ్యమని ఎడారి ప్రాంతం. వారు దాటి వచ్చేది అరేబియా ఎడారి. ఆ అరేబియా ఎడారిలో ఇవన్నీ వారు ఎక్కడ కొనగలరు? ఎలా పర్చేస్ చేయగలరు? దేవుడు చెప్తున్నాడు, కరెక్ట్గా నేను చెప్పే విధంగా కట్టడానికి నువ్వు హెచ్చరికగా ఉండు. ఒక్కటి కూడా మారకూడదు. కొలత మాత్రం కాదు, ఆయన చెప్పినటువంటి రంగులో ఉండాలి. ఎందుకంటే అన్నిటి వెనుక ఆత్మీయ కార్యముంది. ఇప్పుడు మీరైతే నేనైతే ఏం ఆలోచించేవాళ్లం? ఛే, ఈ ఎడారిలో ఇన్ని వస్తువులు కావాలట. ఇప్పుడు మన ఇల్లు కట్టేప్పుడు కట్టేవారే ఒక పది మెటీరియల్స్ మనకు కొనిస్తే ఇంతా కావాలా, ఇదెక్కడ దొరుకుతుందయ్యా, ఇదెక్కడికెళ్ళి కొనేది అనే ప్రశ్న తలెత్తుతుంది. అయితే ఒక ప్రత్యక్షపు గుడారం కట్టడానికి దేవుడు ఒక స్పెసిఫికేషన్ ఇస్తున్నాడు. ఇంతటిని ఎక్కడ కట్టాలి? ఆ ఎడారిలో కట్టాలి. ఇంతటిని ఎక్కడికెళ్ళి ఎలా పర్చేస్ చేసి ఎలా కట్టేది? దీని ద్వారా దేవుడు నాకు కార్యాన్ని తెలియజేశాడు. దేవుడు ప్రత్యక్షపు గుడారాన్ని కట్టమంది ఎప్పుడు? అయితే దానికి కావలసిన వస్తువులు ఎక్కడి నుండి వచ్చాయో తెలుసా? వీరెక్కడికెళ్ళి పర్చేస్ చేసింది లేదు. వీరెప్పుడు ఐగుప్తు నుండి బయలుదేరారో, బయలుదేరిన ఆ రోజే, ఆ యొక్క రాత్రిలోనే దేవుడు ఈ ప్రత్యక్షపు గుడారానికి అవసరమైన అంతటినీ ఇశ్రాయేలు ప్రజలకు ఐగుప్తు నుండి ఇచ్చి పంపాడు. అన్నీ ఐగుప్తు నుండి వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడున్నాయి తెలుసా? ప్రక్కన ఉన్న గుడారములలో ఉన్నాయి. ఇశ్రాయేలీయుల గుడారములలో ఉన్నాయి. ఎప్పుడు దేవుడు కట్టడనిచ్చాడో, ఎప్పుడు దేవుడు అవసరమన్నాడో, ప్రక్కన ఉన్నటువంటి గుడారములన్నీ కూడా ప్రత్యక్షపు గుడారానికొస్తాయి. అన్నీ కూడా ప్రక్కనే ఉంటాయి. ఆ సమయం వచ్చినప్పుడు మోషే ఒక అనౌన్స్మెంట్ ఇస్తున్నప్పుడు అన్నీ నేరుగా వచ్చి ఆ గుడారాన్ని చేరతాయి. ఆ తర్వాత ఎలాగుంటుందో తెలుసా? చాలన్న స్థాయికి ఉంటాయి. ఇక చాలని స్థాయికి ఉంటాయి. అదే నేను మీతో చెప్తున్నాను. మీ ఆశీర్వాదాలన్నీ కూడా మిమ్మల్ని చుట్టే ఉంటాయి.
అన్నీ మీ ప్రక్కనే ఉంటాయి. అన్నీ మీ ప్రక్క గుడారములలో ఉంటాయి. దేవుడు అన్నిటినీ నియమించి అక్కడక్కడ ఉంచాడు. మీ కన్నులు తెరవబడాలి, అంతే విషయం. దేవుడున్నాడా? దేవునికి కన్నుందా? దేవునికి చెవుందా? ఇంత కష్టపడుతున్నానే, దేవుడు నాకు సహాయం చేయడా? లేదు. నీవు ఆ ఊట ఉన్న చోటికి ఇంకా రాలేదు. దేవుడు నీ యొక్క అంగలార్పును వినడం నిజమే, అయితే దేవుడు నియమించిన స్థలానికి నీవింకా చేరలేదు. అక్కడికొస్తే నీ కన్ను తెరవబడుతుంది. నీ కన్నులు తెరవబడితే నీకంటూ దేవుడు నియమించి ఉంచిన ఆ ఊట నీ కన్నులు చూడగలుగుతాయి. పలు సమయాలలో సేవా మార్గములో కూడా నేను చెప్తున్నాను, మీరు పయనించి వచ్చేప్పుడు అవసరతలు అధికమవుతున్నప్పుడు మీరనేకసార్లు సోలిపోతున్నారు. ఆ అవసరతలు అధికమవుతున్నప్పుడు మనం పలు తప్పైన నిర్ణయాలు తీసుకుంటున్నాం. తప్పైన నిర్ణయాలంటే దొంగతనం చేయడం అనేది కాదు. మనం వెంటనే రుణం అనేది తీసుకుంటాం, ఎవరి దగ్గరైనా వెళ్ళి అడుగుతాము, లోన్ తీసుకుంటాం. ఇవన్నీ ముందు రోజుల్లో సమస్యలుగా మారి మీ ఆత్మీయ జీవితానికే బాధను తెచ్చిపెడుతుంది. వాస్తవమేంటో తెలుసా? మీ యొక్క అవసరతలు ఏవై ఉన్నవో దేవుడు ముందుగానే ఎరిగి ఉన్నాడు. ఆ అవసరతకైన స్థితి వచ్చినప్పుడు ఆ అవసరతను సంధించే కార్యము కూడా దేవుడు చేస్తాడు. నీటికైన దాహము ఏర్పడుతున్న సమయంలో నీటి ఊట అనేది అక్కడ ఉంటది. ఆ నీటి ఊట ఉన్న స్థలం వరకు నీవు రాగలవని దేవునికి తెలుసు. మీరా నీటి ఊట దగ్గరకు రాకముందు ఏం చేస్తున్నారో తెలుసా? బయలుదేరినప్పుడే అడుగుతున్నారు, ఇప్పుడు వెళ్లే చోట నీళ్లు ఉండవే, మనమేం చేయగలము? అందువల్ల నీళ్లంతా రెడీ చేసి మెల్లగా వెళదాం అని మీరు చెప్తారు. అయితే అబ్రహాం ఏం చేశాడో తెలుసా? ఒక తిత్తిలో నీళ్లు చేతిలో పెట్టి పంపాడు. ఆ తిత్తిలో నీళ్లు సరిపోతుందయ్యా? ఆ తిత్తిలో నీళ్లు ఎక్కడ తీరుతుందో అక్కడ నీకొక నీటి ఊటుంటది. అది ఏ ప్లాన్. తిత్తిలో నీళ్లు అబ్రహాం ఇచ్చింది వెంటనే జాలి హృదయం లేదు. ఒక తిత్తి నీళ్లు ఇచ్చాడంటే అంతేనా? అటు తర్వాత వారి జీవనాధారమేంటి? ఒక దయాహృదయం లేని తండ్రిని మీరు అనుకోవచ్చు. లేదు, అతను జ్ఞానం గల తండ్రి. తనకు తెలుసు, నేనిచ్చేటువంటి తిత్తి నీళ్లు ఒక్కరోజుకి కూడా సరిపోదు. కాని ఈ తిత్తి తన జీవితకాలానికి ఇవ్వలేదు. ఆ నీటి ఊట ఉన్నంతవరకే ఈ తిత్తి నీళ్లు. అటు తర్వాత ఆ నీటి ఊటే చూసుకుంటుంది. పలు సమయాలలో మనుషుల సహాయము అంతే. మనమనుకుంటాం, ఈ మనిషి సహాయం చివరి వరకుంటే బాగుండే, ఇతనితో కూడా చివరి వరకుంటే బాగుండునే, మనకు ప్రయోజనంగా ఉంటుంది. దేవుడు చెప్తున్నాడు, లేదు, ఒక ప్రత్యేకించిన ఓట వరకే నీవు అక్కడ ఉండాలి. ఒక ప్రత్యేకించిన ఓట వరకే కూడా వస్తాడు. ఒక ప్రత్యేక ఓట వరకే నీకు ఆశీర్వాదం ఉంటుంది. ఆ యొక్క ఆశీర్వాదం ముగింపబడే స్థలములో నీకైన నీటి ఊట ఉంటుంది. అదే నిరంతర నీటి ఊట. అదే నిన్ను చివరి వరకు నడిపిస్తుంది. అదే నీ ప్రాణాన్ని కాపాడుతుంది. ఈరోజు పలు సమయాలలో కొందరిని అలాగే అట్టి పట్టుకుంటున్నాం. వీరు చివరి వరకు ఉంటారు అని మీరు అనుకుంటారు. చూడండి, పిలుచుకొచ్చి మధ్యలోనే వదిలిపెట్టెళ్ళాడు. నేను ఎదురు చూడలా వీరిలా చెయ్యి వదిలి వెళ్ళిపోతారని. ఇప్పుడు చూడండి, మధ్యలో ఉన్నాను. లేదు, వారు ఏ డిస్టెన్స్కి రావాలని పరలోకం నియమించిందో ఆ డిస్టెన్స్ వరకు వారు మీతో కూడా వచ్చారు.
అటు తర్వాత అక్కడ నీటి ఊట ఉంటుంది. ఆ నీటి ఊటే నీ కన్నులు చూడాలి. సామాన్యంగా ఒకరు యోచించేదేంటంటే, ఇంకెవరైనా ఒకరు తిత్తెడు నీళ్లిస్తారా? ఆ తిత్తి ముగియడానికి ఎన్ని రోజులవుతుంది? తిరిగి ఒక రోజుకే సరిపోతుంది, ఆ తర్వాత సరిపోదు. అయితే దేవుడు చెప్తున్నాడు, అది ప్రక్కనుంచు, అది ఇనిషియేట్, ఆరంభానికి. అలాగే అక్కడి నుండి బయలుదేరుతుంది. నిన్ను పంపేవారు అలాగే చేస్తారు. నీకు కావలసిన ఒక సహాయం చేస్తారు. సేవ మార్గంలోకొచ్చేప్పుడు నాకు నీవెంతో సహాయం చేశావు, నేను నీకు సహాయపడతానంటారు. కొన్ని రోజుల వరకు అది చేయను చేస్తారు. అయితే వారి వల్ల జీవితాంతం నిన్ను కాపాడలేరు, జీవితకాలమంతా సహాయం చేయలేరు. అయితే వారి సహాయం ఎక్కడ నిలుస్తుందో అక్కడ నీకొక నీటి ఊట ఉంటది. అక్కడ జీవితకాలమంతా నిన్ను కాపాడే ఒక నీటి ఊట ఉంటది. అదే పరిశుద్ధాత్మ అనేటువంటి ఒక నీటి ఊట. ఆ పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. మనుషులపై నమ్మకముంచేదానికంటే కూడా దేవుని మీద ఆధారపడి ఉండటం మంచిది. పలు సమయాలలో నేను మనుషులను కొరతగా చెప్పలా, దేవుడు ఆ డిజైన్నే అలాగ ఉంచాడు. అబ్రహాం ఇచ్చిన నీరు ఒక లిమిట్ వరకే వస్తుంది. అతడు అబ్రహాం అయినప్పటికీ అతనిచ్చే నీరు ఒక లిమిటే. ఆ లిమిట్కి పైన అది ఉండదు. అంతటితో ఫినిష్. చూడండి, మనం ఇప్పుడు అబ్రహాంను కొరత చూపకూడదు. అతను దయాదాక్షిణ్యం లేనివాడు. ఒక తిత్తి నీళ్లు ఇచ్చి పంపివేశాడు. పిల్లవానికి సరిపోతుందా? అతనే ఒక యువకుడు కూడా, తల్లి వెళుతుంది, తల్లిని కొడుకుని ఇలా పంపివేస్తున్నాడే. అతను నీతిమంతుడా? ఎస్, అతను నీతిమంతుడే. అతను ప్రవక్తయే. దేవుడు చెప్తున్నాడు అతను ఒక ప్రవక్తగా ఉన్నాడు. ఎందుకు? అతను ఎటువంటి ప్రవక్తో తెలుసా? అతనొక మంచి ప్రవక్త. ఒకరు చివరి వరకు కూడా నన్నే నమ్ముకోవాలని అనుకోడు. నేను ప్రారంభిస్తాను, అతను చివరి వరకు దేవుని నమ్మి ఉండాలనుకుంటాడు. అతనే మంచి ప్రవక్త. ఒక మంచి కెప్టెన్ ఏం చేస్తాడో తెలుసా? చివరి వరకు నేనే కెప్టెన్గా ఉండాలని అనుకోడు. నేను వెళ్లేలోగా మరొక కెప్టెన్ని తయారు చేస్తా, నా తర్వాత అతనే కెప్టెన్గా ఉండాలి. ఒక మంచి ఒక మంచి యజమానుడు ఏం చేస్తాడో తెలుసా? తన జీవిత కాలమునకు ముందుగానే తన తర్వాత వచ్చేవానిని రెడీ చేసి వెళతాడు. అదే వాస్తవం. అలాగే అబ్రహాము చేస్తున్నాడు. ఈ నీళ్ల తిత్తిని పెట్టుకో, వెళ్ళు, నీవు ధైర్యంగా వెళ్ళు ఎడారిలో. ఏ దేవుడతన్ని ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఎందుకు ఇక్కడ ఇస్సాకును ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు ఇతన్ని ఆశీర్వదిస్తాడు. ధైర్యంగా తీసుకునెళ్ళు. ఈ నీరు ఎక్కడ అయిపోతుందో ఆ స్థలములో నీటి ఊట ఉంటది. నీ కన్నులు తెరిచి రమ్ము. ఈరోజు దేవుడిచ్చే వాగ్దానం అది. ఇంతవరకు నీతో కూడా వచ్చిన తిత్తిలు ఎన్నో ఉన్నాయి. కూడా వచ్చిన మనుషులుండేరు. నీ తండ్రి యొక్క ఆశీర్వాదం నీతో కూడా కొంతకాలం వచ్చి ఉండవచ్చు. నీ స్నేహితుల యొక్క ఆశీర్వాదం కొంతకాలం నీతో కూడా వచ్చి ఉండొచ్చు. నీ స్నేహితులు చెప్పిన మాటలు ఎంతో నీకు ప్రోత్సాహంగా ఉండి ఉండొచ్చు. దిగులు పడదు, నేను చూసుకుంటా, నేను చేస్తా. వారు చెప్పింది నిజం, వారు తప్పైనటువంటి వారు కాదు. అయినా వారు కూడా ఒక లిమిట్ వరకే చేయగలరు. అయితే నిన్ను చివరి వరకు నడిపించే నీటి ఊట నీవు ఎక్కడ పడతావో అక్కడుంటది. నీ కళ్ళు కొంత తెరిచి చూడు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఆ నీటి ఊట దగ్గరికెళ్ళు, తిత్తిలో నీళ్లు పట్టు. ఆయన చెప్పిన మాట గమనించి చూసినట్లయితే, మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్లి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. ఇప్పుడు ఈ నీరు ఎటువంటిదో తెలుసా? అబ్రహాము ఇచ్చిన నీళ్లు కావు. ఇది నీళ్ల ఊట.
పరిశుద్ధాత్మ చేతనైన నీటి ఊట. ఈ యొక్క నీరు త్రాగిన తర్వాత వాక్యం చెప్తుంది, దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను, అతడు పెరిగి పెద్దవాడై అరణ్యములో కాపురముండి విలుకాడాయెను. బాగా తెలుసుకోండి, పరిశుద్ధాత్ముడిచ్చేటువంటి నీటిని మీరు త్రాగినట్లయితే వృద్ధి చెందుతారు మీరు. మనుషులిచ్చేటువంటి నీరు మిమ్మల్ని మరణానికి దారితీస్తుంది. దేవుడిచ్చే నీరు నిన్ను జీవానికి నేరుగా నడిపిస్తుంది. ఈ లోకాశీర్వాదము నిన్ను మరణానికి నేరుగా తీసుకెళ్తుంది. పరలోక ఆశీర్వాదం నిన్ను జీవానికి నేరుగా తీసుకెళ్తుంది. ఈ ఇష్మాయేల్ మరణ తరువాయిలో ఉన్నటువంటి మనిషి. అతడు మనుషుని తన తండ్రి యొక్క ఆశీర్వాదము నమ్మి వచ్చాడు. నా తండ్రి ఒక తిత్తి నీళ్లిచ్చి నా తల్లిని పంపాడు. మంచిగా అతను నిదానించేటువంటి ఒక వయస్సు, తనకెటువంటి గ్రహింపు లేని వయస్సు కాదు. ఈరోజు కూడా అనేక సహోదరులు చెప్పిన విషయాన్ని విన్నాను. నా తండ్రి నాకేమి విడిచి వెళ్ళాడు, నా తల్లి నాకేం విడిచి వెళ్ళింది, అన్నిటిని ముగించి ఏమీ లేకుండా వెళ్ళిపోయారు. నేను చెప్తున్నాను, మీ తల్లి మీ తండ్రి ఏమి ఇచ్చి వెళ్లారో లేదో, నీ తల్లి తండ్రి నీ ఆత్మీయ జీవితానికి కావలసిన ఒక తిత్తిని ఇచ్చి వెళ్ళి ఉన్నారు. నిన్ను జీవింపజేసే నీటి ఊట వద్దకు వారు నిన్ను నడిపించి వెళ్లారు. వారు చివరి వరకు మీతో రాలేరని వారికి తెలుసు. అందువల్ల వారు ఏమిచ్చారు తెలుసా? ఈ తిత్తిని పెట్టుకో, ఈ నీళ్లు ముగిసే వేళకు ఒక నీటి ఊట వస్తుంది, ఆ నీటి ఊటను త్రాగు, నేను నీతో కూడా రాను, అయితే చివరి వరకు దేవుడు నీతో కూడా ఉంటాడు. ఇదే అబ్రహాం యొక్క గొప్పదైన దూర ఆలోచన. అదే దేవుడు మీతో కూడా ఉన్నాడు, నీ పిల్లవానితో ఉన్నాడు. చింతించకుండా వెళ్ళు, నీ ప్రయాణాన్ని కొనసాగించు. నీ భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. నీ కాలములు ఆయన చేతిలో చెక్కబడ్డాయి. నేను చనిపోతాను, ముగించుతాను, అన్నీ ముగిశాయి, నేనంతే. ఇక ఒక మాట కూడా అలా చెప్పనే చెప్పద్దు. నీకొక నీటి ఊట ఉంది, అది చూసేంతవరకే నీకు సమస్య. నీటి ఊటని చూస్తే లైఫ్ లాంగ్ చావకుండా కాపాడేటువంటి నీటి ఊట అది పెరిగేంతవరకు కూడనే ఉంటుంది. ఆ దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు నీతో నాతో కూడా ఉన్నాడు. మనం ప్రార్థించుకుందాం, దేవుని వైపు చూద్దాం. సర్వశక్తిమంతుడైన మా తండ్రి, అనేకమంది కన్నీరు కారుస్తూ ఇక జీవితం అంతేనా, ముగిసిందా, పిల్లవాని నీ చేతిలో పట్టుకుని దేవా, వివాహమైన కొద్ది దినాల్లో తమ భర్తలను కోల్పోయిన వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వ్యాధిలో బలహీనతలో మరణించిన వారు ఎంతోమంది ఉన్నారు. ఇక నా జీవితం ఏమవుతుంది, నాకేం తెలీదు, ఈ లోకమే తెలీదే, ఈ పిల్లవాని నీ చేతిలో పట్టుకున్నానే, నేనేం చేయబోతాను, ఇక ఈ జీవితంలో జీవించడం కష్టం, మాట్లాడకుండా నా జీవితాన్ని ముగించుకుంటా. అలా తీర్మానం తీసుకున్న ఎంతోమంది సహోదరీలు ఉన్నారు ప్రభువా. ఈ మాటలు వారికి వెళ్ళనివ్వండయ్యా. ఆ జీవాన్ని కాపాడండి ప్రభువా. మీ మాటలే నిత్య జీవం ప్రభువా. ఈరోజు అటువంటి సహోదరీలు ఉన్నట్టయితే ఒక తీర్మానం చేయండి. హాగరు యొక్క పిల్లవాని మొరను విన్నటువంటి దేవుడు నీ పిల్లవాని యొక్క ఏడ్పు కేకను వింటాడు. అతని నీ చేత పట్టుకుంటాడు. నీకొక నీటి ఊట ఉంది. ఆ నీటి ఊట నిన్ను అంతము చేసేటువంటిది కాదు, నిన్ను జీవింపజేసే నీటి ఊట. దేవుడు నీకొక వాగ్దానమిస్తున్నాడు. నువ్వు మాత్రమే కాదు, నీ పిల్లవానిని కాపాడేటువంటి నీటి ఊట. అతనికైన వాగ్దానము నీకు భద్రతనిస్తుంది. మీరు సుఖముగా జీవిస్తారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీరు గొప్ప జనముగా మారతారు.
వాగ్దానమిచ్చినవాడు మారనివాడు. ఆయన చెప్పి చేయకుండా ఉంటాడా? వాక్కు నెరవేర్చకుండా ఉంటాడా? ఈరోజు దేవుడిచ్చే వాగ్దానమది నీకు. ధైర్యంగా వెళ్ళు, పిల్లవాని చెయ్యి పట్టుకుని నడువుము. నీ ప్రభువైన దేవుడు నీతోనూ నీ పిల్లవానితో ఉంటాడు. సర్వశక్తిమంతుడైన తండ్రి, మా పిల్లలను మీరు ఆశీర్వదించండి. ఇటువంటి కుటుంబాలని ఆశీర్వదించండి. పడిపోకుండా ఆశీర్వదించండయ్యా. పడిపోయిన ప్రాకారములను తిరిగి కట్టండి. మీ మహిమగల హస్తముల క్రింద పెడుతున్నాం. మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున అప్పగించి అడుగుతున్నాం మా జీవముగల మంచి తండ్రి. ఆమెన్.